కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. బొమ్మరిల్లు. రచన ఎర్రంశెట్టి సాయి. సామంత ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో నుంచి చిరాకుగా బయట చీకట్లోకి చూస్తున్నాడు. ఉండి ఉండి సన్నగా కురుస్తున్న వర్షాన్ని చూస్తూ కిటికీలో నుంచి చెయ్యి జాపి చూసి విసుక్కుంటున్నాడు. వెధవ వర్షం ఇప్పుడే మొదలెట్టాలా? స్టేషన్కి రంగన్న దొర వస్తాడో రాడో? రాకపోతే ఈ వర్షంలో తనెలా పోగలడు? ఒకవేళ వర్షం లేకపోయినా కూడా అతనిల్లు కనుక్కోవడం తనకి కష్టమే అవుతుంది. ఇంత రాత్రివేళ ఎవరిని లేపి అడగాలి? రైలు వేగం తగ్గింది. పరీక్షగా బయటికి చూశాడు సామంత. రైలు రోడ్డు దాటుతుంది. రోడ్డు మీద వరుసగా లారీలు, హైదరాబాద్ పోయే బస్సు ఆగి ఉన్నాయి. అంటే ఖచ్చితంగా తర్వాతి స్టేషన్ వళ్ళూరే. వళ్ళూరికి మైలు దూరంలోనే ఈ మెయిన్ రోడ్డు ఉంది. రెయిన్ కోటు భుజం మీద వేసుకుని సూట్ కేసు లాక్ చేసి తలుపు దగ్గర నిలబడి బయటికి చూశాడు. సామంత కొబ్బరి తోటలు దాటుతుంది బండి. ఎత్తుగా గుబురుగా ఆ ప్రదేశాన్ని మరింత చీకటిమయం చేస్తున్నాయవి. ఇవన్నీ మునసాబు గారి తోటలే. వీటిని ఆనుకునే తన కొబ్బరి తోట ఉంది. తన బాల్యమంతా ఇంచుమించుగా ఆ కొబ్బరి తోటలోనే గడిచింది. తోటలో తన తండ్రి అందమైన గది ఒకటి కట్టించాడు. అప్పట్లో ఆ గది అంటే తనకెంత ఇష్టమో. తన్ మా చదువుల కోసం కుటుంబమంతా హైదరాబాద్ వెళ్ళిపోవడం, అక్కడే తన ఉద్యోగం, వివాహం, పిల్లలు అంతే. ఈ ఊరు వదిలి ఇరవై ఏళ్ళవుతుంది. ఇన్ ఇంతవరకు మళ్ళీ తిరిగి రావడం వీలు పడలేదు. ఇప్పటికైనా వచ్చేవాడు కాదు కానీ ఆ కొబ్బరి తోట అమ్మి పారేద్దామని నిర్ణయించుకోవడం చేత రాక తప్పలేదు. అది అమ్మటం తన తండ్రికి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. ప్రతిసారి ఆయనే వెళ్ళి పంట అంతా అమ్మి డబ్బు తీసుకుని తిరిగి వస్తుండేవాడు. ఎందుకు నానా మీకీ శ్రమ? మనం తోట మీద ఆధారపడి లేము కదా. ఎలాగూ ఇక్కడే స్థిరపడిపోయాం. ఇంకా మూ మారుమూల మనకెందుకు ఆస్తులు, అమ్మి పారేసి ఇక్కడే ఇంకో ఇల్లు కొనుక్కుందామని తనెంత చెప్పినా వినేవాడు కాదు. నా ప్రాణం ఉన్నంత వరకు అది అమ్మటానికి వీల్లేదురా, ఆ తర్వాత నీ ఇష్టం అనేవాడు నవ్వుతూ. నవ్వుతూనే కన్ను మూశాడు ఆరు నెలల క్రితం. రైలు కీచుమంటూ ఆగింది స్టేషన్లో. రెండు దీపస్తంభాలు గుడ్డిగా వెలుగుతున్నాయి. వళ్ళూరు అంటూ వళ్ళూరు అంటూ పోర్టర్ గొంతు వినిపించింది. సూట్ కేసు తీసుకుని ప్లాట్ఫామ్ మీదకి దిగి నించున్నాడు సామంత. కొద్దిసేపటి క్రితం అక్కడ వర్షం కురిసి ఉండవచ్చు. ప్లాట్ఫామ్ అంతా ఆరంగులం లోతున నీళ్లు నిలిచి ఉన్నాయి. స్టేషన్ మాస్టారు ఉన్ని దుస్తులు వేసుకుని ఆఫీస్ ముందు నించున్నాడు. తను తప్ప ఇంకెవ్వరూ ఆ స్టేషన్లో దిగినట్లు కనిపించడం లేదు సామంతకి.
రంగన్న దొర కూడా స్టేషన్కు వచ్చినట్లు లేడు. బహుశా తను వ్రాసిన ఉత్తరం అందలేదేమో. నెమ్మదిగా స్టేషన్ మాస్టర్ ఆఫీస్కి దగ్గరికి నడిచాడు. నేను ఈ బండికి దిగాను, లోపలికి రావచ్చా అని అడిగాడు ఇంగ్లీష్లో. రండి రండి అన్నాడతను. తను లోపలికి నడుస్తూ లోపలికి నడిచి సుట్కేస్ కింద ఉంచి రెయిన్ కోట్ చేతి మీదికి లాక్కొని కుర్చీలో కూర్చున్నాడు సామంత. రైలు పెద్దగా కూతవేసి కదిలింది. పాయింట్ మ్యాన్ లోపలికొచ్చి చేతి దీపం ఓ పక్కన ఉంచి సామంత వంక చూస్తూ నించున్నాడు. నా పేరు సామంత, హైదరాబాద్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాను. మా సొంత ఊరిదే కానీ వదిలేసి చాలా సంవత్సరాలైపోయింది. అలాగా అన్నాడతను. ఇక్కడ మాకు కొబ్బరి తోట ఉంది. రంగన్న దొర అని అతను చూస్తున్నాడు. ఆ తోట వ్యవహారం అది అమ్మివేయాలని అభిప్రాయం. అందుకే వచ్చానిక్కడికి. ఆప్తునితో మాట్లాడినట్లు అన్నాడు సామంత. రంగన్న దొర నాకు తెలుసులేండి, అప్పుడప్పుడు ఇక్కడికొచ్చి కష్టము సుఖము మాట్లాడిపోతుంటాడు. అప్పట్లో అతను మా తోట దగ్గరలోనే ఉంటుండేవాడు. ఇప్పుడు ఊళ్ళోనే ఎక్కడో ఉంటున్నాడట. ఈ చీకట్లో అతని ఇల్లు తెలుసుకోవడం ఎలాగా అని ఆలోచిస్తున్నాను. దానిదేముంది, మా పాయింట్ మ్యాన్ దీపం ఇచ్చి మీతో పంపిస్తాను. అతనికి రంగన్న దొర ఇల్లు తెలుసు. Thank you thank you very much అన్నాడు సామంత కృతజ్ఞతాపూర్వకంగా. అయ్యగారిని రంగన్న దొర ఇంటి దగ్గర వదిలిరా సత్యం అన్నాడు స్టేషన్ మాస్టర్. లేచి సుట్కేస్ తీసుకుని బయటికి నడిచాడు సామంత. పాయింట్ మ్యాన్ దీపం పట్టుకొని ముందు నడవసాగాడు. అది వరకు మట్టి రోడ్డు ఉండేది ఊళ్ళోకి. ఇప్పుడు కంకర రోడ్డు పడినట్లుంది. రోడ్డంతా గుంటలు గుంటలుగా ఉండి నీళ్లు నిలిచినాయి. కప్పలు కీచు పురుగులు కలిసిపోయి గుండె దడ పుట్టేటట్లుగా అరుస్తున్నాయి. టైం చూసుకున్నాడు సామంత. రేడియం ముళ్ళు రెండు పది మింద ఉన్నాయి. మరీ కాసేపట్లో ఊళ్ళోకి చేరుకున్నారు వాళ్ళు. వీళ్లను చూచి రెండు మూడు కుక్కలు హడావుడిగా మొరగడం మొదలుపెట్టినాయి. అది వరకు తమదొక్కటే పెంకుటిల్లు ఉండేది. మిగతావన్నీ పాకలే. ఇప్పుడు రెండు మూడు ఢాబాలు కనబడుతున్నాయి. రావి చెట్టు, దాని చుట్టూ కట్టిన సిమెంట్ అరుగు అచ్చం అది వరకు లాగానే ఉన్నాయి. కుడి చేతి వైపున్న పాక ముందాగి రంగన్న అంటూ గట్టిగా పిలిచాడతను. రెండో కేకకి ఆ వచ్చే అంటూ రంగన్న దొర గొంతు వినిపించింది. మరికొద్ది క్షణాల తర్వాత తలుపు తెరుచుకొని ఎవరది అంటూనే లాంతరు పట్టుకుని బయటకు వచ్చాడు రంగన్న. నేను సత్యాన్ని, ఈయన నీకోసం వచ్చారు చూడు అన్నాడు సత్యం. లాంతరు ఎత్తి పట్టుకొని ఆ వెలుగులో సామంత ముఖం గుర్తించడానికి ప్రయత్నిస్తూ ఎవరది బాబు అని అడిగాడు రంగన్న. గుర్తుపట్టలేదా రంగన్న, నేను సామంతని నవ్వుతూ అన్నాడు సామంత. తమరా ఆశ్చర్య ఆనందాలతో అన్నాడు రంగన్న. ముందు లోపలికి రండి సత్యం, ఇంకా నువ్వెళ్ళు.
చాలా సాయం చేశావు. అతను వెళ్ళిపోయాడు. చాలా కిందికి ఉన్న చూరుని వంగి దాటి లోపలికి నడిచాడు సామంత. చాలా చిన్న పాక అది. అందులోనే రెండు గదులు చేశాడు. నవారు మంచం మీద పరిచి ఉన్న దుప్పటి తీసి మరో తెల్ల దుప్పటి పరిచాడు రంగన్న. కూర్చో సామంత బాబు. సామంత కూర్చొని బూట్లు విప్పి ఓ మూలకి తోశాడు. ఉత్తరం ముక్క రాస్తే స్టేషన్కి వచ్చేవాణ్ణి కదా బాబు నొచ్చుకుంటూ అన్నాడతను. రాశాను రంగన్న, ఇంకా నీకు చేరలేదనుకుంటా అది, లేదా మిస్ అయిపోయి ఉంటుంది అంటూ రంగన్నను పరిశీలనగా చూశాడు సామంత. రంగన్నలో చాలా మార్పు వచ్చింది. ముసలితనపు ఛాయలు అతన్ని పూర్తిగా ఆవహించినాయి. మనిషి కొద్దిగా వంగాడు. చూపు తగ్గినట్లుంది. అయ్యగారు దాటిపోయి ఆరు నెలలయిందండి అంటుంటే అతని కంఠం దుఃఖంతో పూడుకుపోయింది. అవును రంగన్న, లేకపోతే నాకు ఇవాళ ఇక్కడికి రావాల్సిన అవసరమే ఉండేది కాదు. సామంతకు రంగన్న కేవలం తమ తోట కనిపెట్టుకుని ఉండే మనిషి కాదు, అంతకన్నా చాలా ఎక్కువ. చిన్నప్పుడు అతని చేతుల మీద పెరిగి వెన్నెల రాత్రులు అతని చెప్పే కథలు విన్నాడు. రంగన్న బ్రతికి చెడ్డ మనిషి. రంగన్న త్వరగా తేరుకొని పక్క గదిలోకి నడిచాడు. గాజుల చప్పుడు వినిపించింది స్వా సామంతకి. చూడు రంగన్న, భోజనం రైల్లోనే కానిచ్చాను, ఆ ప్రయత్నాలేమీ చెయ్యకు. రంగన్న గదిలోంచి అలాగే బాబు అన్నాడు. కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకొని మంచం మీద నడుం వాల్చాడు. సామంత చాలా గంటలు పట్టిన రైలు ప్రయాణం అతనికి విసుగు, అలసట రెండూ కలగజేసినాయి. అందుచేత పడుకోగానే ఒక్కసారి నిద్ర ముంచుకొచ్చింది. అర్జెంటు పని మీదొచ్చి నట్లున్నారు అడిగాడు రంగన్న. అవును రంగన్న, తోట అమ్మేసేయాలని నిర్ణయించుకున్నాను. ఇంచుమించుగా బేరం కూడా కుదిరిపోయింది. రేపు వాళ్ళు మధ్యాహ్నానికల్లా తోట చూడ్డానికి చూడడానికి వస్తున్నారు. రంగన్న మాట్లాడలేదు. మాట్లాడవేం రంగన్న, అమ్మడానికి తొందరపడుతున్నారేమో అని అనిపిస్తుంది బాబు. లేదు రంగన్న, నాన్నగారి కిష్టం లేకపోవడం మూలాన ఇంత ఆలస్యమైంది. ఒక్క విషయం ఆలోచించు, నేను అక్కడే ఉద్యోగం చేస్తున్నాను, అక్కడే రిటైర్ అయిపోతాను. నా పిల్లల సంగతి అంతే, చదువు సంధ్యలన్నీ అక్కడే జరుగుతున్నాయి. వాళ్ళు అసలు ఈ ఊరే చూడలేదు. ఇంకా ఈ తోట ఒక్కటి ఇక్కడ ఉండి మాకేం ఉపయోగం? సరే బా సరే బాబు, మీ ఇష్ట ప్రకారమే కానియండి. ఉదయం మేలుక వచ్చేసరికి టైము ఏడు దాటింది. కాఫీ ముగించి కొబ్బరి తోట వైపు బయలుదేరాడు సామంత. తోట చూడటానికి మధ్యాహ్నం మూడు గంటలకల్లా రంగన్న ఇంటికొస్తామన్నారు వాళ్ళు. నచ్చితే ఆవేళే రాతకోతలన్నీ అయిపోవాలని వాళ్ళకి చెప్పాడతను. రంగన్న ఏదో పని మీద మెయిన్ రోడ్డు దగ్గరికి వెళ్ళాడు.
వర్షం కురవటం లేదు కానీ ఏ క్షణంలోనైనా గుమ్మరించేటట్లుంది. నల్లని మబ్బులు ఇంకా దట్టంగా మూసుకొస్తున్నాయి. కాలువగట్టు వెంబడే నడవసాగాడు సామంత. అతనికి పాత రోజులు గుర్తుకొచ్చినాయి. ప్రతిరోజు ఈ కాలువగట్టు వెంబడి హై స్కూల్కి వెళ్ళేవాడు తను. వర్షాకాలంలో తన పని మరీ అవస్థగా ఉండేది. గట్టు వెంబడి తిరిగే వానపాముల్ని చూస్తే మరీ భయం. చటుక్కున ఒక సంఘటన గుర్తుకొచ్చింది సామంతకి. ఆ రోజు స్కూలుకెళ్తుంటే చాలా లావుగా ఉన్న పామొకటి దారికడ్డంగా పడుకొని ఉంది. అంతే, పావు గంట సేపు తను అలాగే నిలబడిపోయాడు. వెనక్కి వెళ్ళడానికి, ముందుకు పోవడానికి కూడా ధైర్యం చాలడం లేదు. ఆ పరిస్థితిలో గట్టిగా వెనక నుంచి కన్య నవ్వు వినిపించింది. ఉలిక్కి పడ్డాడు తను. బుద బురద పాముని చూసి భయపడుతున్నావా? చీచీ హేళనగా అంది. నేనేం భయపడటం లేదు, ఊరికే చూస్తున్నాను పౌరుషంగా అన్నాడతను. అబ్బో, నేను అంత దూరం నుంచి చూస్తూనే ఉన్నాను. బిగ బిగదీసుకుని నిలబడిపోయి ఇంకా అబద్ధాలు ఆడతావెందుకు? నవ్వుతూ వెక్కిరించి ఉష్ అంటూ ఎగిరి పాము మీదికి దూకింది. పాము సర్రున గట్టు దిగి పారిపోయింది. ఆ రోజు నుంచి ఎప్పుడూ తనని ఉడికిస్తూనే ఉండేది కన్య. తోట చేరుకున్నాడు సామంత. చుట్టూ కంపౌండ్ గోడలా ఎదిగిన ముళ్ళ చెట్లు కనిపించినాయి. గేటు తీసుకుని లోపలికి నడిచాడు. వర్షం కురియడం మూలాన నేలంతా ఇంకా తడిగానే ఉంది. నాలుగెకరాల తోట అది. మధ్యలో ఎత్తుగా అందంగా తండ్రి కట్టించిన గది కనపడుతూనే ఉంది. ఎండాకాలంలో తండ్రితో పాటు తను కూడా చాలా రోజులు ఆ గదిలోనే పండుకునేవాడు. చల్లగా ఉంటుందక్కడ. గది చుట్టూ అరుగు, పైన బంగ్లా పెంకు, వసారా. ఆ గది అంటే అప్పట్లో తనకి పంచప్రాణాలు. స్కూలుకి పోయేటప్పుడు, ఇంటికొచ్చేటప్పుడు కూడా కాసేపైనా ఆ గది దగ్గర గడపందే తోచేది కాదు. కన్యకి కూడా ఆ గది అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు అక్కడే కూర్చొని పొద్దుపోయే వరకు ఆటలాడుకునేవాళ్ళు. అన్నట్లు కన్య ఎలా ఉందో? ఆ మధ్యన వివాహమైపోయినట్లు తెలిసింది. ఆమె గురించి రంగన్నని అడుగుదామని మర్చిపోయాడు తను. ఇప్పుడెక్కడుందో ఏమిటో? గది దగ్గరికి చేరుకున్నాడు సామంత. చెత్తా చెదారంతో బాగా దుమ్ము కొట్టుకుపోయి ఉందది. రంగన్న ఇచ్చిన తాళం చెవితో గది తలుపు తెరిచాడు. లోపల వెచ్చగా ఉంది. అన్నీ అలాగే ఉన్నాయి. చెక్క మంచము, ఓ మూల టేబులు, కుర్చీ, టేబుల్ మీద ఫ్రేమ్లో తన చిన్నప్పటి ఫోటో. ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు సామంత.
ఆ ఫోటో ఇంకా అలాగే ఉందే. దీని సంగతే మర్చిపోయాడు తను. గది వెనక తలుపులు తెరిచాడతను. బయట కొంచెం దూరంలోనే ఇటుకతో కట్టిన చిన్న బొమ్మరిల్లు కనిపించింది. అది చూస్తూ కొద్ది క్షణాలు కదలిక లేకుండా నిలబడిపోయాడు. మనసు అడుగున పడి ఉన్న పాత స్మృతులన్నీ సముద్ర కెరటాల్లా ఉవ్వెత్తుగా ఎగిసిపడసాగినాయి. ప్రతిరోజు తను, కన్య బొమ్మరింటి దగ్గర ఆడుకుంటుండేవాళ్ళు. అది తమ ఇల్లు. తను పొలానికి పోయినట్లు పోవడం, కన్య ఇంట్లో అన్నం కూరలు వండినట్లు లక్కపిడతల్లో వండడం, అన్నం సరిగ్గా ఉడకలేదని తను అన్నం వదిలేయడం, తినమని కన్య బతిమాలడం. సామంత ఇంచుమించుగా పరుగుతో బొమ్మరింటి దగ్గరికి చేరుకున్నాడు. అది దగ్గరవుతున్న కొద్దీ గుండెలు కొట్టుకునే వేగం హెచ్చింది. ఆ జ్ఞాపకాలు అతనిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. బొమ్మరింటి ముందు ఇసుకలో మోకాళ్ల మీద కూర్చొని ఆనందంగా దాని వంకే చూడసాగాడతను. హఠాత్తుగా అతనికి గుర్తొచ్చింది. బొమ్మరింటి వెనకే తను, కన్య ఓ చిన్న రాధాకృష్ణుల గాజు విగ్రహం భూమిలో పాతి పెట్టేవారు. ఆ విగ్రహం చాలా అందంగా ఉండేది. అదంటే తనకు, కన్యకు చాలా ఇష్టం. అందుచేత నాయనమ్మ పూజ గదిలో నుంచి ఎవరికీ తెలియకుండా దొంగలించుకొచ్చాడు తను. రోజూ దానితో ఆడుకొని పొద్దు గూకాక ఇంటికెళ్లే ముందు బొమ్మరింటి వెనకాల ఇసుకలో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేవాళ్ళు. ఇంకా ఆ విగ్రహం అలాగే ఉందా? సన్నగా వర్షం చినుకులు మొదలైనాయి. బొమ్మరిల్లు వెనకకి నడిచి కూర్చొని తనకు గుర్తున్న ప్రదేశంలో ఇసుక తీయడం మొదలెట్టాడు. రెండు నిమిషాలు గడిచిపోయినాయి. మోచేతి లోతున గొయ్యి తయారైన తర్వాత లోపల విగ్రహం కనిపించింది అతనికి. ఆనందంతో దాన్ని పైకి తీయబోయాడు. గాని అది మూడు ముక్కలుగా పైకి వచ్చింది. అంతకుముందే ముక్కలైందో లేక తను లాగేసరికి ముక్కలైందో అతనికి అర్థం కాలేదు. ఏదేమైనా ఆ విగ్రహం అలా విరిగిపోవడం అతనికి ఎందుచేతో బాధ కలిగించింది. చాలాసేపు ఆ ముక్కలు అలా చేతిలో ఉంచుకొని వాటి వంకే చూస్తుండిపోయాడు. హఠాత్తుగా తన వెనకే ఎవరో నించొని ఉన్నట్లు అనిపించింది అతనికి. చటుక్కున తల వెనక్కి తిప్పి చూశాడు. అతనికి అతని ఆశ్చర్యం అవధులు దాటింది. తనకు అతి సమీపంగా నించొని ఉంది కన్య. అనుకోకుండా ఈమెను ఇన్నేళ్ల తర్వాత చూసేసరికి వెంటనే గుర్తించడం కొంచెం కష్టమే అయింది. కన్య అన్నాడు అప్రయత్నంగా లేచి నించుంటూ. కన్య బిడియంగా నవ్వింది. ఆ విగ్రహం నీకు ఇంకా గుర్తుందా సామంతబాబు?
సామంత చేతిలోని విగ్రహం ముక్కలు విసిరిపడేసి చేతుల కంటిన మట్టి దులుపుకుంటూ నవ్వాడు. నిజంగా ఇక్కడికొచ్చే వరకు ఏమీ గుర్తులేదు. బొమ్మరిల్లు చూసేసరికి గుర్తొచ్చింది. ఎందుచేతనో అతనికి తను పెద్ద తప్పు చేసినట్టు అనిపించసాగింది. వర్షం చినుకులు పెద్దవైనాయి. మబ్బులు మరింతగా మూసుకుని ఉన్న వెలుగుని కూడా హరించడానికి ప్రయత్నిస్తున్నాయి. అలా వసారాలో నించుందాం సామంతబాబు, వర్షం ఎక్కువ అవుతుంది అంది కన్య గదివైపు వడివడిగా అడుగులు వేస్తూ. ఆమె వెనకే తను నడవసాగాడు సామంత. అప్పుడు ఇంతే, పెద్ద ఆరింతల లంగా జాకెట్ వేసుకుని ప్రతి పనికి కన్నే ముందు నడిచేది, తను వెనక. కన్యలో ఇంత మార్పు ఉంటుందని తను ఊహించలేదు. ఇంత అందంగా ఆకర్షణీయంగా ఉండగలదని కూడా అనుకోలేదు. గది బయటే వసారాలో గోడ కానుకుని నిలబడింది కన్య. సామంత ఆమెకెదురుగా చెక్క బల్ల మీద కూర్చున్నాడు. నువ్విక్కడే ఉన్నావన్న సంగతి నాకు తెలీదు కన్యా. ఉదయం కూడా ఇంట్లో కనిపించలేదు కదా. కనిపించకూడదనే అనుకున్నాను సామంతబాబు, కానీ తప్పలేదు. అదేమిటి? అనుమానంగా అడిగాడు సామంత. నవ్వేసింది కన్య. అది సరేగాని సామంతబాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక నేనెప్పుడైనా గుర్తుకొచ్చానా? ఏం చెప్పాలో తెలియలేదు సామంతకి. నిజానికి ఆమెని ప్రత్యేకంగా గుర్తు చేసుకున్న సందర్భాలేమీ అతనికి జ్ఞాపకం లేదు. గుర్తుకు రాకపోవడమేమిటి అంటూ నసిగాడు. మీ నాన్నగారు వస్తుండటం వలన నీ సంగతులన్నీ తెలుసుకుంటూనే ఉండేదాన్ని. పెద్ద చదువులు చదవడం, ఉద్యోగంలో చేరడం, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం నవ్వుతూ అంది కన్యా తల వంచుకుని. సామంతకి నవ్వుతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. తన సంగతులన్నీ తెలుసుకుంటూనే ఉందన్నమాట. తండ్రి ఒకటి రెండుసార్లు ఆమె గురించి చెబితే గాని అసలామె గుర్తుకు రాలేదు తనకి. వర్షం బాగా పెద్దదైపోయింది. ఉండి ఉండి చలిగాలి రివ్వున కొడుతుంది. బంగ్లా పెంకుల మీద నుంచి వర్షపు నీళ్లు కిందికి ధారలుగా జారుతున్నాయి ఆ గది చుట్టూ. ఈ ఈ ముసురు వదిలేటట్టు లేదు. పద, లోపల కూర్చుందాం అన్నాడు సామంత. ఇద్దరూ లోపలికి నడిచారు. మంచం మీద దుప్పటి దులిపివేసి కూర్చున్నాడు సామంత. కన్య టేబుల్ దగ్గరున్న కుర్చీ అతనికి అభిముఖంగా తిప్పుకొని కూర్చుంది. ఓసారి ఇలాగే పెద్ద గాలివాన వచ్చింది గుర్తుందా సామంతబాబు? ఇద్దరము ఇలాగే బాగా చీకటి పడిపోయే వరకు ఈ గదిలో చిక్కుబడిపోయాం. టక్కున గుర్తొచ్చింది సామంతకి. ఆ రోజు స్కూలుకి సెలవు. పెద్ద గాలి వర్షపు చినుకులుగా ఉన్న ఇద్దరూ తోటలో బొమ్మరింటి దగ్గర ఆడుతూ కూర్చున్నారు. సాయంత్రానికల్లా వర్షము గాలి ఉధృతమైపోయినాయి.
ఆ గాలిలో ఇంటికెళ్ళాలంటే ఇద్దరికూ భయమేసింది. ఇద్దరు గదిలో కిటికీ దగ్గర కూర్చొని వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని భయంగా ఎదురు చూస్తూ గడిపారు. బాగా చీకటి పడ్డాక రంగన్న లాంతరు తీసుకొచ్చి ఇద్దరినీ ఇంటికి చేర్చాడు. సామంత అవునవును, భలే భయం వేసిందిలే నాకు ఆ రోజు అన్నాడు. ఉప్పెనలా నవ్వింది కన్య. నవ్వుతున్నప్పుడు మరింత అందంగా తయారైన ఆమె రూపం సామంతని సమ్మోహితుణ్ణి చేసింది. గాలికి పైట ఎగిరెగిరి పడినప్పుడల్లా ఆమె ఉబికిన వక్షస్థలం కనిపించి అతనిలో వేడిగా కోరికలు రగులుకుంటున్నాయి. ఇంత అందమైన కన్యతో అన్నేళ్లు గడిపి ఆమె అందాన్ని గుర్తించలేకపోయాడే తను. నిజంగా తను గుడ్డివాడు. కన్య ఇప్పుడు తన మీద కలిగిస్తున్న ప్రభావం అప్పుడే కలిగించి ఉంటే ఆమెని అనుభవించకుండా వదిలేవాడు కాదు. ఇప్పుడు తనకి వివాహం అయింది. ఆమె కూడా వివాహితురాలు. అయితేనేం? సామంత గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. తలెత్తి కన్యవంక చూశాడు. కన్య ఇంకా నవ్వుతూనే ఉంది. అందమైన ముఖము, చక్కని పలువరుస, ఎర్రని పెదాలు, పొట్ట దగ్గర జానెడు మేరకు నగ్నంగా కనబడుతున్న శరీరం పిచ్చెక్కిస్తున్నాయి. మీ ఆవిడ గురించి ఏమీ చెప్పలేదేం? అందంగా ఉంటుందా లేక నాలా అనాకారా? సామంత సిగ్గుగా నవ్వి ఊరుకున్నాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు కన్యా. ఈ అందమంతా అప్పట్లో ఎక్కడ దాచావో తెలియటం లేదు అన్నాడు కొద్ది క్షణాలాగి. కన్య మాట్లాడలేదు. అతని మీద నుంచి చూపు మరల్చి మరోవైపు చూడసాగింది. అన్నట్టు మీ ఆయన గురించి ఏమీ చెప్పవేం? ఏం చేస్తుంటాడు? గుమ్మడిపాడులో పొలం కౌలుకి చేస్తుంటాడు. అప్పుడప్పుడు వచ్చి ఒకటి రెండు రోజులుండి వెళ్ళిపోతుంటాడు. అదే నువ్వు కాపురానికి వెళ్ళలేదు? ఎందుకని? సంభ్రమంతో అడిగాడు సామంత. ఈ ఊరు, ఈ తోట వీటిని విడిచి నేనుండలేను చిన్నబాబు. అదేమిటో పిచ్చి అనుబంధం విచిత్రంగా అనిపించింది అతనికి. కొంపదీసి ఈ వేళ కూడా ఈ గదిలోనే చీకటి పడే వరకు ఉండాలా? లేచి కిటికీ దగ్గరికి నడిచి చువ్వలు పట్టుకుని బయట వర్షంలోకి చూస్తూ అంది కన్య. ఆ సన్నని నడుము, పొడుగ్గా వేలాడుతున్న జడ అతనికి మతి పోగొడుతున్నాయి. అప్పుడంటే భయపడ్డాం గాని ఇప్పుడు రాత్రంతా ఇక్కడ గడిపినా హాయిగానే ఉంటుంది. అలా అంటుంటే అతని గొంతులో మార్పు వచ్చింది. వెనక్కి తిరిగి అతని వంక ఒక క్షణం చూసింది కన్య. ఓహో, ఇప్పుడు చాలా ధైర్యవంతుడివనమాట అంది నవ్వుతూ. అవును, లేచి ఆమె దగ్గరికి నడిచాడు సామంత. అప్పటికి ఇప్పటికీ నాకు ధైర్యం ఇస్తుంది నువ్వే అన్నాడు వెనక నుంచి ఆమె రెండు భుజాల మీద చేతులు వేస్తూ. కన్య దిగ్భ్రాంతితో అతని వంక చూసింది. అతని చేతులు ఆమెని మైనపు బొమ్మలా అతని వైపు తిప్పుకున్నాయి. బలంగా కన్యను తన గుండెలకు హత్తుకున్నాడు. ఆమె పెదాలను అందుకోవడానికి ఆతృతగా ముందుకు వంగాడు. కన్య మందహాసం చేస్తూనే తల వెనక్కి వంచి ఓ చెయ్యి అతని గుండెల మీద ఉంచి వెనక్కి నెట్టింది నెమ్మదిగా. సామంత దెబ్బతిన్నట్లు ఆమె వంక చూశాడు. మనము చిన్నవాళ్లం కాదుగా సామంతబాబు, పెద్దవాళ్లమయ్యాం. మనిద్దరకు పెద్ద సంసారాలున్నాయి. చటుక్కున ఆమెను వదిలేశాడు సామంత. తను తప్పు చేసినట్టు ఆమె తనను మందలించినట్టు అనిపించింది. సిగ్గుపడ్డాడతను. కోపం వచ్చిందా? అతని చేతుల్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని నవ్వుతూ అడిగింది కన్య. అలా అంటుండగానే హఠాత్తుగా ఆమె కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి. ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడ్చేయసాగింది. సామంత నివ్వెరపోయాడు. ఇంతలోనే ఏమయింది ఈమెకు? ఏ కన్యా, ఏమిటిది? ఏడుపెందుకు అన్నాడు కంగారుగా. కన్య వినిపించుకోలేదు. కింద పెదవిని పైపంటితో నొక్కిపట్టి దుఃఖాన్ని ఆపుకోవడానికి విఫలయత్నం చేసింది. రెండు చేతులతోనూ ఆమె ముఖాన్ని పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు సామంత. కన్యా, నేనలా చేశానని ఏడుస్తున్నావా అన్నాడు బాధగా. కన్య ఇంకా సంభాళించుకోలేకపోయింది. పూర్తిగా అతని మీదికి ఒరిగిపోయి అతని గుండెల్లో ముఖం దాచేసుకుంది. నీకు తెలియదు సామంతబాబు, కలకాలం నీ గుండెల్లో చోటు చేసుకోవాలని పరితపించిపోయాను. చిన్నప్పటి నుంచి మనం గడిపిన ప్రతి క్షణము, ప్రతి సంఘటన మనసులో భద్రపరుచుకున్నాను. నువ్వు నన్ను అలాగే తలుచుకుంటావని, నా కోసం వస్తావని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశాను. నాన్న నాకు పెళ్లి చేయాలని ప్రయత్నించినా ఏడ్చి వద్దని గొడవ చేసి తప్పించుకున్నాను. సామంత అప్రతిభుడై వింటుండిపోయాడు. కొంచెం కొంచెంగా ఆమె మాటల భావం అతనికి అర్థమవుతుంది. చివరికి మీ వివాహ పత్రిక వచ్చింది. మనం కట్టిన ఆ బొమ్మరింటి దగ్గర ఆ రాధాకృష్ణుల విగ్రహం చూసుకుంటూ ఎన్ని రోజులు ఏడ్చానో నీకు తెలియదు. చివరికి నాన్న బలవంతం మీద పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ ఈ తోట, బొమ్మరిల్లు, ఈ పరిసరాలు, జ్ఞాపకాలు వీటిని వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. ఇవెప్పుడూ నా కళ్ళ ముందు మెదులుతుండవలసిందే. రాత్రి నువ్వు నాన్నతో అంటున్న మాటలు వింటుంటే నాకు గుండెలు జల్లుమన్నాయి. నీకు ఒక్క మాట చెప్పాలని నిన్ను ఒంటరిగా కలుసుకున్నాను సామంతబాబు.
ఈ తోట నువ్వు అమ్మివేస్తే ఈ బొమ్మరింటిని, నా అనుభూతుల్ని, ఆఖరికి నన్ను కూడా అమ్మేసినట్టే. సామంత కళ్ళ నిండుగా నిండిన నీటిని తుడుచుకొని ఆప్యాయంగా ఆమె వీపు నిమిరాడు. ఇంక నేను వెళ్తాను, నాన్న వస్తారేమో. అతనికి దూరంగా జరిగి కన్నీళ్లు తుడుచుకుంటూ అంది కన్య. ఇంత వర్షంలోనా తడిసిపోవు? పర్వాలేదు, ఇంటికెళ్ళి బట్టలు మార్చుకుంటాను. అతని చేతుల్లోంచి తన చేతులు నెమ్మదిగా విడిపించుకొని అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయిందామె. గేటు దాటే వరకు ఆమె వంకే చూస్తుండిపోయాడు సామంత. అప్రయత్నంగా అతనికి దుఃఖం పొర్లుకొచ్చింది. మంచం మీదికి ఒరిగిపోయి చిన్న పిల్లాడిలా పిల్లాడిలా విలపించసాగాడు. వర్షం తగ్గింది. మబ్బులు మెల్లమెల్లగా విచ్చుకోసాగినాయి. వెలుగు చీకటిని ముట్టడించింది. సామంత లేచి కూర్చున్నాడు. ఏదో నిశ్చయించుకున్నవాడిలా గది బయటికొచ్చి తాళం వేసి చకచకా రంగన్న ఇంటి వైపు అడుగులు వేశాడు. రంగన్న ఇంట్లోనే భార్యతో పాటు వంట పనితో హడావుడిగా ఉన్నాడు. సామంత సుట్కేసులో విడిచిన బట్టలు సర్దుకుంటూ నేను వెళ్తున్నాను రంగన్న అన్నాడు. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు రంగన్న. హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ప్యాసింజర్ ఉంది విజయవాడకి. భోజనం చేసి వెళ్ళమను నాన్న, సిద్ధంగా ఉంది అంది కన్య లోపలి నుంచి. సామంత వినలేదు. రంగన్న సుట్కేస్ తీసుకుని స్టేషన్కి నడిచాడు. భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతున్నారేం బాబు, నా మీద ఏమీ ఆగ్రహం కలగలేదు కదా అన్నాడు రంగన్న బాధగా. అదేం లేదు రంగన్న, అర్జెంటు పనొకటి గుర్తుకొచ్చింది అంతే, తేలిగ్గా నవ్వుతూ అన్నాడు సామంత. అతనికిప్పుడు ఉల్లాసంగా ఉంది. కొద్ది నిమిషాల్లోనే రైలు వచ్చింది. ఫస్ట్ క్లాస్ లో ఎక్కి కిటికీ దగ్గర కూర్చున్నాడు సామంత. మధ్యాహ్నం తోట చూడ్డానికి వాళ్ళెవరో వస్తారని చెప్పారు కదూ బాబు అన్నాడు రంగన్న. అవును రంగన్న, నేను మనసు మార్చుకున్నాను. ఈ తోట ఎప్పటికీ అమ్మబడదని వాళ్ళకి చెప్పు. రంగన్న ఆశ్చర్యానందాలతో సమంత వంక చూస్తుండిపోయాడు. రైలు కూత వేసి నెమ్మదిగా కదిలింది.